Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడపబడే గురుకుల విద్యాలయాల్లో హెల్త్ సూపర్వైజర్ మరియు ఇతర ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు చదవాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి మీరు చదువుకోవచ్చు. ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటనలు అనేవి జిల్లాల వారీగా ప్రకటిస్తూ ఉంటారు. కాబట్టి మీ జిల్లాకు సంబంధించినటువంటి లోకల్ న్యూస్ పేపర్స్ అనేవి ప్రతిరోజు మీరు చదివినట్లయితే ఈ ఉద్యోగాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది.
నిరుద్యోగులకు శుభవార్త. మీకు అర్థమెటిక్ కావాలా, రీజనింగ్ కావాలా, ప్యూర్ మ్యాథ్స్ కావాలా, ఇంగ్లీష్ కావాలా, కరెంట్ అఫైర్స్ కావాలా, జనరల్ స్టడీస్ కావాలా, జనరల్ సైన్స్ కావాలా, అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఆల్ ఇన్ వన్ గా state and central competitive exams కి ఉపయోగపడేలా ఒకే కోర్సులో ఒక్క రూపాయికి మాత్రమే పొందడం ఎక్కడైనా చూసారా? అర్థమెటిక్ మాంత్రికుడు స్థాపించిన V M R Logics all in one course ఒక్క రూపాయికి మాత్రమే. ఈ ఆఫర్ జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో మాత్రమే. ఈ ఒక్క రూపాయి కోర్సు పూర్తి వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియో చూడండి. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవటమే కాకుండా మీ తోటి అభ్యర్థులకు కూడా చెప్పండి. మరి ఈ ఆఫర్ ఎందుకో చెప్పమంటారా? అదేనండి, మన విఎంఆర్ సార్ పెళ్లి రోజు జనవరి ఇరవై ఒకటి కానుక. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విఎంఆర్ లాజిక్స్ యాప్ డౌన్లోడ్ చేసి మీ లక్ష్యాన్ని సాధించండి. వివరాలకు triple eight one triple eight three double six మరియు triple eight six three nine triple six five నెంబర్లను సంప్రదించండి.
తాజా రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పేపర్లో రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే గురుకులాల్లో పోస్టుల భర్తీకి దరఖాస్తులు అని చెప్పి ఒక న్యూస్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లా పరిధిలో అని కూడా ఇచ్చారు. అంటే పాత జిల్లాల ప్రకారమే ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇది కాకినాడ కలెక్టరేట్ పరిధిలో ఉన్నటువంటి న్యూస్ కాబట్టి కాకినాడ కలెక్టరేట్ అని ఇవ్వడం జరిగింది. ఉమ్మడి జిల్లా పరిధిలో అని ఇచ్చారు కాబట్టి తూర్పుగోదావరి జిల్లా పాత జిల్లాల ప్రకారం ఎవరైతే కలిగి ఉంటారో పాత జిల్లాల ప్రకారం తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు ఈ జాబ్స్కి లోకల్ క్యాండిడేట్స్ అయితే అవుతారు. మరి ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఉమ్మడి జిల్లా పరిధిలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు చేసుకోవాలని ఉమ్మడి జిల్లా సమన్వయాధికారిని టి ఉమాదేవి పేర్కొనడం జరిగింది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం చూస్తే బాలురు గురుకులాల్లో రెండు హెల్త్ సూపర్వైజర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ జాబ్స్కి మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. హెల్త్ సూపర్వైజర్ లేదా స్టాఫ్ నర్స్ అని కూడా పిలవచ్చు అన్నమాట. అంటే ఈ గురుకులాల్లో వీటిని హెల్త్ సూపర్వైజర్ పోస్టులని పిలుస్తారు. తర్వాత బాలికల గురుకులాల్లో హెల్త్ సూపర్వైజర్ పోస్టు ఒకటి ఉంది. దీంతో పాటుగా జంతు శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఫిజికల్ సైన్స్ కేటగిరీల్లో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఈ బాలికల గురుకులాల్లో ఉండేటువంటి జాబ్స్కి మహిళా అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. బాలురు గురుకులాల్లో ఉండేటువంటి రెండు హెల్త్ సూపర్వైజర్ జాబ్స్కి పురుషులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఒక్కో పోస్టు చొప్పున ఇవి భర్తీ చేస్తున్నారు. అన్నీ కూడా మహిళలకు కేటాయించారు. మహిళలకు సంబంధించినటువంటి గురుకులాల్లో, బాలురు గురుకులాల్లో రెండు పోస్టులు ఉన్నాయి. వాటికి పురుషులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక ఈ జాబ్స్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎటువంటి ఎగ్జామ్ కూడా ఉండదు. కేవలం ఒక ఇంటర్వ్యూ మరియు సర్టిఫైడ్ వెరిఫికేషన్ ఇలా మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. గతంలో ఎవరైనా సరే గురుకులాల్లో పనిచేసిన వారికి ఒకటి నుంచి ఐదు మార్కులు అదనంగా కేటాయిస్తారనమాట, వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఆధారంగా. క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మీకు నేను చెప్పినటువంటి జంతు శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఫిజికల్ సైన్స్ ఇలాంటి పోస్టులకి ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ అనేవి సంబంధిత సబ్జెక్టులలో పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు బీఈడి, టెట్ వంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. హెల్త్ సూపర్వైజర్ జాబ్కి బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు కాకినాడలో ఉన్నటువంటి కలెక్టరేట్లోని బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయ సమన్వయకర్త కార్యాలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పి ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రకటన కాబట్టి దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఎటువంటి అప్లికేషన్ కూడా లేదు. మీరు డైరెక్ట్గా మీకు సంబంధించినటువంటి రెజ్యూమ్ లేదా బయోడేటాతో పాటు అవసరమైనటువంటి అన్ని సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు, ఫోటోలతో కాకినాడ కలెక్టరేట్లో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల సమన్వయకర్త కార్యాలయంకి వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా ఉద్యోగ ప్రకటన అయితే విడుదలైంది. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకా ఏదైనా జిల్లాల సమాచారం మాకు తెలిస్తే మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా లేదా మా టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్ ద్వారా తెలియజేస్తాము. కాబట్టి అందులో కూడా జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you for watching.